హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Santoshi Talkies Vlogs. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఊరికి వెళ్తున్నాను కదా, అందుకోసమని నేను ఇంటి దగ్గర మా అత్తమ్మ వాళ్ళ కోసమని నేను mixer తయారు చేసుకున్నాను ఇంట్లోనే. చాలా ఐటమ్స్ చేశాను, ఇంకా వన్ బై వన్ పెడుతూ ఉంటాను. ఫస్ట్ mixerని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒక బాండీలో ఆయిల్ తీసుకొని అది మరిగేలోపు పక్కనే మనము ఒక ప్లేట్లోన టిష్యూస్ అన్నీ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ డీప్ ఫ్రై చేస్తాం కదా, ఆయిల్ అనేది పీల్చుకోవడానికి అనేసి నేను టిష్యూస్ వేసుకున్నాను. ఆయిల్ మరిగినాక అందులో కొంచెం పల్లీలు, మొత్తం వేగినాక ఇంకా కొంచెం పుట్నాల పప్పు ఉంటుంది కదా, వాటిని కూడా ఫ్రై చేసుకున్నాను. అవి కూడా ఫ్రై అయిపోయినాక జీడిపప్పును కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాను. జీడిపప్పు అనేది ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. అందులోనే పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇదైతే కొంచెం స్పైసీగా అక్కడక్కడ తగులుతుంటే బాగుంటుంది కదా, అందుకోసమని ఇలా చీలికలు వేసుకున్నాను. అవి కూడా పక్కన తీసుకొని ఇంకా కరివేపాకును కూడా ఫ్రై చేసుకున్నాను. చూడండి, ఇవన్నిటిని ఇలా అన్నీ మొత్తం డీప్ ఫ్రై చేసుకొని ఇలా వేసుకున్నాను నేను. ఇలా వేసుకున్నట్లయితే టిష్యూస్ మొత్తం ఆయిల్ని పీల్చేస్తాయి కదా. ఇగోండి, ఇవి కార్ను నేను సూపర్ మార్కెట్లో అవైలబుల్ ఉంటాయి. ఈ కార్ను మంచిది కూడా హెల్తీకి, శనగపిండి కన్నా ఈ కార్న్ మంచిది కదా, అందుకోసమని నేను ఎప్పుడు ఇదే చేస్తాను. దీన్ని ఇదున్ను ఇంకా ఏంటి అటుకుళ్ళు రెండు కలిపి నేను మిక్సీ చేస్తాను. ఇదిగోండి, ఇవి అటుకుళ్ళు. ఇవి వేగేటప్పుడు మాత్రం ఫ్లేమ్ హైలోనే ఉండి ఫ్రై చేసుకోవాలి, అప్పుడే ఫ్లఫీగా పొంగుతాయి. ఇదిగోండి, సపరేట్గా దేనికి దానికి సపరేట్ పెట్టుకొని కొంచెం చల్లార్చుకుంటున్నాను. చల్లార్చుకున్నాక వీటికి ఒక పెద్ద టబ్బులో, అందులో చిన్న చిన్న కదా కలపలేము కదా, అందుకోసమని పెద్ద టబ్బులో నేను తీసుకొని ఇవన్నీ డీప్ ఫ్రై చేసుకున్నాను కదా, వాటన్నిటిని ఇంకా అందులో వేసుకుంటున్నాను. వేసుకొని ఇప్పుడు స్పైసెస్ అన్నీ మిక్స్ చేసుకోవడమే. ఇందులో నేను కారం వేసుకుంటున్నాను. కారం అనేది మీ ఇష్టం, మీరు ఎంత తింటారు అనేది మీ బట్టే ఉంటుంది వేసుకునేది. తక్కువ తిన్న వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ తిన్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. నేను 3 స్పూన్లు అయితే వేసుకున్నాను. అలాగే సాల్ట్ కూడా మీ ఆప్షన్ అని, ఎవరు ఎంత తింటారనేది దాన్ని బట్టి వేసుకోండి. నేను మా అత్తమ్మ మామయ్య వాళ్ళు తక్కువ తింటారు కాబట్టి నేను తక్కువే వేసుకుంటాను. వాళ్ళు సాల్ట్ ఎక్కువ తినరు, అందుకోసమని నేను తక్కువనే వేసుకున్నాను. అలానే ఇందులో కొంచెం నేను చాట్ మసాలా ఉంటుంది కదా, చాట్ మసాలాను కూడా వేసుకుంటున్నాను. ఎందుకంటే అక్కడక్కడ కొంచెం పులుపుగా తగులుతుంటే టేస్టీగా ఉంటుంది కదా mixer, అందుకోసమని నేను ఒక స్పూను చాట్ మసాలా వేసుకున్నాను. ఇలా మీ అన్నీ వేసుకున్నాక మొత్తం నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇదే ప్రాసెస్ అనేది, ఇదే కొంచెం కష్టం, ఎందుకంటే మొత్తం అంతా నీట్గా మిక్స్ అవ్వాలి. మిక్స్ అయితే ఇంకా బాగుంటుంది, లేకపోతే ఒక దగ్గర చప్పగా ఒక దగ్గర ఉప్పుగా అలా తగలకన్నా మొత్తం మిక్స్ అయితే సూపర్ ఉంటుంది. చూడండి, చాలా బాగా వచ్చింది. ఇది నేను చాలా బాగా చేస్తాను, వెళ్ళిన సార్లల్లా చేస్తాను. ఎక్కువ ఐటమ్స్ చేశానండి, ఇంకా అది మీకు ఒక్కొక్కటి పెడతాను. అన్నీ ఒక దాంట్లో కష్టం కదా, నాకు కూడా చాలా ఇంట్లో పని ఎక్కువ వల్ల నేను పెట్టలేకపోతున్నాను. ఈ వీడియో ఎలా ఉంది ఏంటనేది, నేను ఎలా చేశాను అనేది మీరు ప్లీజ్ కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.